శ్రీమాత్రే నమః. ఎంత దురదృష్టం ఉన్నా ఈ పనులు చేస్తే మీ రాత మారుతుంది. ఇల్లు సంపదతో నిండిపోతుంది. మీరు ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నారా? సరైన డబ్బు చేతికి అందక నానా తంటాలు పడుతున్నారా? అయితే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ మంచి పనులతో పాటు కొన్ని పరిహారాలు చేయండి. మీకు ఆ శనిదేవుని ఆశీస్సులతో పాటు అదృష్టం కూడా లభిస్తుంది. జ్యోతిష్య శాస్త్రంలో ఆర్థిక, సామాజిక, భావోద్వేగ జీవితానికి సంబంధించిన సమస్యలను పరిష్కరించడానికి అనేక సులభమైన, సమర్థవంతమైన చిట్కాలు ఉన్నాయి. వీటిని పాటిస్తే మీకు తిరుగుండదు. ఆ శనిదేవుని కృప మీ సొంతమవుతుంది. మరి ఆ చిట్కాలేంటో ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే, మీరు ఆర్థిక సమస్యలతో సతమతమవుతుంటే కొబ్బరికాయ తలపై పచ్చకర్పూరం పెట్టి వెలిగించి 21 సార్లు దిష్టి తీసుకొని ఆ తర్వాత ఆ కొబ్బరికాయను ప్రవహించే నీటిలో వదిలేయండి. వేర్వేరు సభ్యులకు వేర్వేరు కొబ్బరికాయలను ఉపయోగించండి. ఏడాదికి 2 సార్లు ఇలా చేస్తే మీకు మంచి సత్ఫలితాలు లభిస్తాయి. అయితే ఈ పరిహారం మంగళవారం, గురువారం మరియు శనివారాల్లో మాత్రమే చేయాలని గుర్తుంచుకోండి.